ఈరోజు మనకు కావాల్సింది శ్రద్ధగా పనిచేసేవాళ్ళు. అనగా నువ్వు పనిచేస్తున్న చోట నీ పై అధికారి నిన్ను బట్టి సంతోషించాలి. ఉదాహరణ, యోసేపును ఫోతీఫరు అనేటటువంటి ఒక శతాధిపతి తన ఇంట్లో పనివాడిగా పెట్టుకున్నాడు. యోసేపునకు యెహోవా తోడై ఉండెను గనుక అతడు చేసినదంతయు అతని చేతి యందు యెహోవా సఫలీకృతం చేశాను. యెహోవా అతనికి తోడై ఉండెను, అతడు చేసినదంతయు, ఆ మాట చూసారా, కొంత కాదు, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు తన ఇంటి అంతటి పైన యోసేపును విచారణకర్తగా నియమించి తాను కలిగి ఉన్నదంతయు కూడా అతని చేతికి అప్పగించెను. యోసేపు ఏ పని చేసినా సరే దేవుడు యోసేపును దీవించాడు. కారణం తెలుసా? యోసేపునకు యెహోవా తోడై ఉండెను. ఈరోజు నువ్వు జ్ఞానం కలిగి పని చెయ్యాలి అని అంటే, అనుభవం కలిగి పని చెయ్యాలి అని అంటే, ప్రతిఫలం పొందుకునే పని చెయ్యాలి అని అంటే నువ్వు కష్టపడాలి, నువ్వు ప్రయాసపడాలి, ఇతరుల కంటే ఎక్కువగా కష్టపడాలి. ఒకరోజు ఉద్యోగం చేసి ఒకరోజు ఉద్యోగం మానేయటం, ఒకరోజు పనిలోకి వెళ్ళి మరొక రోజు పనిలోకి వెళ్ళడం మానేయటం, ఇది మంచి పనివాడి యొక్క లక్షణము కానే కాదు. ఒక గొప్ప ధనవంతునికి ఒక ఎస్టేట్ ఉంది. ఆ ఎస్టేట్లో చాలా పొలాలు ఉన్నాయి, పంట పొలాలు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి, పనిచేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ధాన్యం పండిస్తారు, కూరగాయలు పండిస్తారు. ఇవన్నీ ఆ యజమాని చూసుకోలేకపోతున్నాడు. ఒక తెలివైన, జ్ఞానం కలిగిన, అనుభవం కలిగిన, తనకు సహకారంగా ఉండడానికి ఒక సహకారి కావాల్సి వస్తే ఉద్యోగ అవకాశాలు అని చెప్పి యాడ్ ఇచ్చాడు. చాలామంది వచ్చారు. వాళ్ళను ప్రశ్నిస్తూ ఉన్నాడు, వాళ్ళు జవాబులు చెప్తూ ఉన్నారు. ఒక క్యాండిడేట్ వచ్చాడు. ఆ క్యాండిడేట్ని అడిగాడు, అయ్యా నేను నీకు ఉద్యోగం ఇస్తే నువ్వేం చేస్తావు అని అడిగాడు. ఈ వచ్చిన ఇంటర్వ్యూకి వచ్చిన వాడు ఏమన్నాడో తెలుసా? హాయిగా పడుకుంటానండి అన్నాడు. ఏం చేస్తాడట ఉద్యోగం ఇస్తే? హాయిగా పడుకుంటానండి అన్నాడు. ఏం మనిషిపోయా నువ్వు? నేను నీకు ఉద్యోగం ఇస్తే ఏం చేస్తావు అని అంటే హాయిగా పడుకుంటానంటావేమిటయ్యా? నీకు ఉద్యోగం ఇస్తుంది పడుకోవడానికా?
సార్, నేను చెప్పినటువంటి సమాధానంలో లోతైన అర్థం ఉంది, అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఏమిటో అంత అర్థం? నాకు ఉద్యోగం ఇచ్చి చూడండి ఎంత హాయిగా పడుకుంటానో. అదేనయ్యా, నేను నీకు ఉద్యోగం ఇస్తుంది నువ్వు హాయిగా పడుకోవడానికి కాదు కదా. కానీ మీరు నాకు ఉద్యోగం ఇచ్చి చూడండి, నేను ఎంత హాయిగా పడుకుంటానో. ఒక్క 1 మంత్ చూడండి, మీకే అర్థమైపోతుంది అర్థం ఏమిటో. వీడు కాస్త తెలివిగా ఉన్నాడు, కొంత స్మార్ట్గా ఉన్నాడు, వీడి సమాధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చూద్దాం ఏం చేస్తాడో అని చెప్పి ఉద్యోగం ఇచ్చాడండి. మనలో ఎవరైనా ఉన్నారా ఉద్యోగం ఇస్తే హాయిగా పడుకునేవాళ్ళు ఉన్నారండి? ఆ సీట్లోకి వెళ్తారు, ఆ తలకాయ ఆ సీటు కానిస్తారు, అంతే. ఇంకా ఈ ముట్టెత్తుతారు పైకి, గురకే గురక, సింహం, మగ సింహం కొంతమంది అయితే, ఆడసింహాలు మరికొన్ని ఉన్నారా మన మధ్య అలా ఉద్యోగం చేయాల్సిన చోట పడుకునేవాళ్ళు, నిద్రపోయేవాళ్ళు? సరే, జాగ్రత్తగా వినండి. అతడు చేరిన మరుసటి రోజే, మరుసటి రాత్రి భయంకరమైనటువంటి గాలి తుఫాను, భయంకరమైనటువంటి భారీ వర్షం. ఒక్కసారిగా ఉలికి పడ్డాడు యజమాని. గబగబా బయటకు వచ్చాడు. గాలి, వర్షం, తుఫాను. అయ్యయ్యో, పోయిన వారమే పంటలు కోసాం, ఆ ధాన్యం కప్పారో లేదో, పరదాలు కప్పారో లేదో, పశువులు పొలంలోనే ఉండిపోయినాయేమో, వాటిని చావిడిలోకి తీసుకొచ్చారో లేదో, ఆ ట్రాక్టర్లు ఏమైపోయినాయో, ఈ పని వాళ్ళు ఏమైపోయారో అని చెప్పి గబగబా గబగబా ఉన్నాడుగా ఒక సహోదరుడు, కొత్తగా తీసుకున్నాడు ఉద్యోగంలోకి. వెళ్ళి తలుపు కొట్టాడు. తలుపు కొడితే నిద్రపోతా ఉన్నాడండి, హాయిగా నిద్రపోతా ఉన్నాడండి. యజమాని వెళ్ళి తలుపు కొడితే నెమ్మదిగా, ఏంటి సార్ నన్ను అనవసరంగా ఇప్పుడు డిస్టర్బ్ చేశారు, ఏమైంది ఇప్పుడు అని అంటే, ఏమైంది అంటావేమిటయ్యా, ఉరుములు మెరుపులు, గాలి తుఫాను, మన ఎస్టేట్ సంగతి ఏం చేశావు, ఉద్యోగం ఇస్తే నువ్వేం చేశావు? సార్ మీరు ఉద్యోగం ఇచ్చినప్పుడు మీకు చెప్పా కదా సార్. ఏం చెప్పావు? నేను హాయిగా పడుకుంటానని. కాబట్టి నేను హాయిగా పడుకున్నాను సార్. మీకు మీరేమనుకోకపోతే ఒక మాట సార్ చెప్పండి, మీరు కూడా హాయిగా పడుకోండి సార్. ఒరే పనికి మనలోడా, గాలి తుఫాన్ రా, భారీ వర్షం రా, నీకెలా నిద్ర పట్టిందిరా, నన్ను ఎలా నిద్రపోమంటున్నావురా, రా బయటికి. నేను ఒకసారి పడుకున్న తర్వాత ఇక బయటకు వచ్చే